అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. Vijayawada Indrakeeladri పర్వతంపై కనకదుర్గమ్మ గుడికి చేరుకున్న భారత ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ గారికి ఘన స్వాగతం పలికిన రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా, VMC commissioner Dhyanachandra, EO Seena Naik పూర్ణకుంభంతో స్వాగతం పలికిన వేద పండితులు. అమ్మవారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లానని, కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడం వల్ల దివ్యమైన అనుభూతిని పొందానని, దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో విజయవాడ ఒకటంటూ కొనియాడిన మన భారత ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ గారు. దసరా శరన్నవరాత్రుల్లో నేడు మూడవ రోజు బుధవారం అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్న అమ్మవారిని భారత ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఉపరాష్ట్రపతి వారి కుటుంబీకులకు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్, VMC commissioner Dhyanachandra, Durgamma గుడి ఈవో సీనానాయక్ ఘన స్వాగతం పలికారు. భారత ఉపరాష్ట్రపతి వర్యులు క్యూ లైన్లోని భక్తులకు అభివాదం చేస్తూ మహామండపానికి చేరుకున్నారు. అక్కడ ఉపరాష్ట్రపతి దంపతులకు వేద పండితులు వేదాశీర్వచనాలతో పాటు అమ్మవారి చిత్రపటాలను, తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం ఉపరాష్ట్రపతి మీడియాతో మాట్లాడుతూ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్న అమ్మవారిని దర్శించుకోవడం వల్ల దివ్యానుభూతి కలిగిందని అన్నారు. అమ్మవారు ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, రాష్ట్రం సుభిక్షంతో ముందుకు సాగాలని ప్రార్థించినట్లు తెలియజేశారు. అంతేకాక దేశ ప్రజలందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేశారు.
My Navaratri greetings to all the people of India and especially to the people of Andhra Pradesh. And I am in the Kanakadurga temple that Goddess will bless all of us with every wealth, every health and every happiness. And I am sure Andhra Pradesh will develop and Andhra Pradesh will attain a tremendous growth so that the people of Andhra Pradesh will be always with prosperity. That is my prayer today at the feet of the goddess, and I wish you all once again a very happy Navaratri. Thank you.
Sir, how is Vijayawada? Sir, how is Vijayawada, sir? How is Vijayawada?
Vijayawada is one of the most progressing city in the whole of the country. It is the fastest growing city, and I wish you all a better time.
Sir, how is it feeling, sir? How is it feeling, sir, Ammavari temple?
So, when you see the goddess Kanakadurga, it is you get a divine feeling inside the heart.
Thank you, sir.
Thank you, sir.